కాజీపేట గ్రామంలో పశు వైద్య శిబిరం నిర్వహించిన Kinnera junction వద్ద గల సీతారామ మెడికల్స్ అధినేత గొలివి ధనుంజయ. కాజీపేట గ్రామం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. సోమవారం ఉదయం కాజీపేట గ్రామంలో పశు వైద్య శిబిరం నిర్వహించిన Kinnera junction వద్ద గల సీతారామ మెడికల్స్ అధినేత గొలివి ధనుంజయ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్యక్రమంలో ఇరవై ఐదు పశువులకు వ్యాక్సినేషన్, నలభై రెండు దూడలకు డీవార్మింగ్, కృత్రిమ గర్భధారణ ఇంజెక్షన్లు, చూడు పరీక్షలు, పశువులకు ర- వ్యాధి నిర్ధారణ పరీక్షలు, రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పాడి రైతులకు మినరల్ మిక్స్చర్ అందించడం జరిగింది. ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు గొలివి ధనంజయ, శ్రీకృష్ణ, రమణ మరియు కాజీపేట గ్రామ ప్రజలు, గ్రామానికి చెందిన పెద్దలు, స్థానిక పశు వైద్యాధికారి doctor G Dilip, assistant director doctor Kishore, A D D L మరియు పశుసంవర్ధక శాఖ సిబ్బంది మరియు పాల్గొన్నారు.
ఈ ఆరోగ్య శిబిరంలో మేకలు అలాగే కోళ్ళు ఏమున్నాయి, ఏ జాతులు ఉన్నాయి, మనం వాటికి ఏదైనా ప్రాబ్లం ఉన్నాయి దానికేమో మనం ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తాం. అలాగే కొన్ని టీకాలు వేస్తాం అన్నమాట కొన్ని పశువులకి. ప్రస్తుతానికి మనం కొన్ని మందులు తెచ్చున్నాం. దాన్ని బట్టి ఏదైనా సమస్య ఉంటే మనం అక్కడ వెంట వెంటనే దానికి పరిష్కారం చేయడానికి మనం ఇక్కడ అన్ని సదుపాయాలు అన్నీ తెస్తున్నాము. ఇక్కడ తెచ్చేసి మేము ఇక్కడ దానికి ట్రీట్మెంట్ చేస్తాము. అలాగే మా నాకు సంబంధించింది అయితే ఇక్కడ ఏమైనా పశువుల్లోన రక్త నమూనాలు సేకరణ చేస్తాము. ఏమైనా ప్రాబ్లం ఉంటే నార్మల్గా అయితే చెయ్యము. ఇప్పుడు దానికి ఏమైనా జ్వరం ఉన్నా లేకపోతే జబ్బు పడి ఉన్నట్టుగా ఉంటే మేము వెంటనే దాన్ని రక్త పరీక్ష చేస్తాం. దాన్ని బట్టి ఏం జబ్బు ఉన్నదని చెప్తాము. అలాగే కొన్నిటికేమో పాలు పా అంటే పొదుగువాపు వచ్చినప్పుడు దాన్ని పాలు పరీక్ష చేస్తాం. అలాగే కొన్ని అంటే ఇక్కడ మేకలు గొర్రెలు ఉంటే వాటికి నట్టల నివారణ మందులు ఇస్తాం అన్నమాట. ఈ ఈ ఈ గ్రామస్తులందరూ ఏంటంటే ఈ మంచి అవకాశం అంటే ప్రభుత్వం మనకు కలిగించింది, అంటే మీ అందరికీ కలిగించింది ఏంటంటే ఇక్కడ మీ దగ్గరికి వచ్చి మేము మందులన్నీ సరఫరా చేస్తాము. అలాగే ప్రభుత్వం మంచి ఇదొక పది రోజులు ఒక పండగ వాతావరణం లాగా ఇక్కడ అరేంజ్మెంట్ అన్నీ చేసి అందరూ అందరు ఎంతమంది మన పాడి రైతులు ఉన్నారు అందరూ వాటికి సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir. తర్వాత ఒక చిన్న అనేది ఈరోజు కాదు, అంటే ఈరోజు మన ఫస్ట్ కార్యక్రమం కాబట్టి దానికి మనం సరైన ఏర్పాటు చేయలేదు. దానికి కూడా వ్యాక్సిన్ తెచ్చి మీ గ్రామంలో వస్తాము, మీరు తప్ప ఖచ్చితంగా వేసుకోవాలి.